Hi friends, welcome to my channel Janaki Ramu 2. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము మైదాపిండి డైమండ్ చిప్స్ ఎలా చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. దీనికోసం మనము మైదాపిండిని తీసుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక బౌల్లోకి జల్లెడతో పట్టించి ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకోవాలి. చూడండి, ఇంత క్వాంటిటీకి 2 స్పూన్స్ సరిపోద్దండి. నేను ఇలా బాండీలో నెయ్యిని వేడి చేసుకొని వేసుకుంటున్నానండి. నెయ్యి ఒకవేళ మీకు నచ్చకపోతే ఆయిల్ అయినా ఇలా వేడి చేసుకొని పిండిలోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నెయ్యి ఇలా వచ్చేస్తుంది. వేడి చేసిన తర్వాత హీట్ అవుతుంది కదా, మనకు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి నెయ్యి వేడి చేసి ఇందులో వేసుకుంటే. ఒకవేళ మీకు నచ్చకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. మంచి టేస్ట్ రావడానికి నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత పిండి ముద్ద అనేది మనకు ఇలా రావాలి అండి. అంతా కలిపితే చూడండి ఇలా వచ్చేయాలి మనకు. నెయ్యి దీంట్లో సరిపడా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పిండి ముద్ద అనేది ఇలా రావాలి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోకి మనము ఓమను వేసుకోవాలి. ఎక్కువనే వేసుకున్నానండి ఓమా, నేను 2 టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను. ఎందుకంటే మైదా పిండి కదా, కొంతమందికి డైజెస్ట్ కాదు అంటారు, అందుకు ఓమా వేసుకోవాలండి. మంచి డైజెస్ట్ అనేది అవుతుంది వీటి వల్ల. తర్వాత ఇలా ఉప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంత పిండి ఇలా కలపాలండి. ఉప్పు అంతా కలిసేలాగా మనం కలుపుకోవాలి. తర్వాత ఇలా చూడండి, నేను ఇలా చూపిస్తున్నాను, అలా రావాలండి నెయ్యి మనకి అందులో కలిసిపోయిన తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి ముద్దలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తము కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ, ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ ముద్ద వాటర్ ఎక్కువైపోతుంది. సో ఇలా వచ్చేస్తుంది. దీంట్లోకి నెయ్యి వేసుకున్నాం కాబట్టి స్మూత్గా వచ్చేస్తుందండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలాగే మూత పెట్టి పక్కకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని ఇలా చపాతీలాగా తాల్చుకోవాలి. చాలా పెద్దగా తాల్చుకోవాలి ఫ్రెండ్స్, సన్నగా తాల్చుకోవాలి. చూడండి, ఇంత సన్నగా తాల్చుకున్నాను నేను. తర్వాత వీటిని డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తము చెక్కపీట అంతా నేను తాల్చుకున్నానండి. చూడండి, తర్వాత మన దగ్గర ఉన్న కట్టర్తో కానీ నైఫ్తో కానీ ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. డైమండ్ షేప్లో ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ అలాగే కట్ చేసుకోవాలి డైమండ్ షేప్లో. చూడండి, ఇలా నిదానంగా కట్ చేస్తే మనకు డైమండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఆ నైఫ్తోనే మనం ఇలా పిండిని ఇలా అనేస్తే వచ్చేస్తాయండి. ఎందుకంటే దీంట్లోకి నెయ్యి వేసి బాగా తడిపాము, ఇంకా హాఫ్ అన్ అవర్ అలా పక్కకు ఉంచాం కాబట్టి ఇవి ఈజీగా వచ్చేస్తాయండి. అలాగే ఒక బాండీలోకి ఆయిల్ తీసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. దాంట్లో ఇవన్నీ ఇలా వేసుకోవాలి. అన్నీ అలాగే ఉల్లలన్నీ ఇలాగే తాల్చుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఆయిల్లో వేయించాలి ఫ్రెండ్స్. చూడండి, కొన్ని కొన్ని ఇలా వేసుకుంటే మనకి ఎంత స్పాంజెస్ ఇట్లా పొంగుతూ క్రిస్పీ క్రిస్పీగా అవుతున్నాయో చూడండి. ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత వీటన్నింటిని ఒక బాండీలో వేసుకున్నాను. చూడండి, నాకు ఇన్ని క్వాంటిటీ వచ్చాయి. ఇవి ఒక 30 డేస్ వరకు నిల్వ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి friends. Thank you. Please like, share and subscribe to my channel.